అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ బోట్ డైనింగ్ కూడా ఒకసారి వెళ్ళి చూడడానికి నేను ఎదురు చూస్తున్నాను.
నవంబర్లో భీమ్లీ ఉత్సవ్, అదేవిధంగా డిసెంబర్లో విశాఖ ఉత్సవ్, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూలో భాగంగా కల్చరల్ యాక్టివిటీ సిటీ పరేడ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కాబట్టి రాష్ట్రంలో మొత్తం 9 మెగా ఫెస్టివల్స్, 15 జిల్లా లెవెల్ ఫెస్టివల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Andhra Pradesh లో మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ ఏదైనా ఉందంటే అది విశాఖపట్నమే. విశాఖపట్నంలో జరిగే ఈవెంట్లకు ప్రజాదరణ ఇంత అంత అని కాదు, చెప్పలేము. వేలల్లో జనాలు వచ్చి ఇక్కడ ఈవెంట్లని ఆదరిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు విశాఖలోని విశాఖ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఫుడ్ ఫెస్టివల్కి జనాలు విపరీతంగా ఆదరించారు. ఒక్కసారిగా ఇక్కడ వచ్చిన జనాలను చూసి ఇక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి కనిపించింది. కేవలం ఈ ఫుడ్ ఫెస్టివల్లోని దాదాపుగా 55 స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ 55 స్టాల్స్ని సందర్శించేందుకు జనాలు దాదాపుగా 30,000 మంది పైగా వచ్చారు. ఊహించిన రీతిలో వచ్చినటువంటి జనాలను చూసి నిర్వాహకులు కూడా ఆశ్చర్యపోయారు. ఈ ఫుడ్ స్టాల్స్లో విపరీతమైనటువంటి వెరైటీస్, ఒకటి కాదు ఒకదాన్ని మించిన ఒకటి వెరైటీస్ ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చిన సందర్శకులు మనల్ని కూడా అందుకున్నారు. అయితే ఇంత జనాభా వస్తుందని చెప్పేసి ఇక్కడ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా ఊహించలేదు. ఎందుకంటే సాధారణంగా ఈ ఫుడ్ ఫెస్టివల్కి అంత ఆదరణ ఉంటుందా అని చెప్పేసి ఒక డౌట్తో ఇక్కడ ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి జనాలను చూసిన తర్వాత ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి ఏర్పడింది. మొత్తం ఈ మైదానం అంతా కూడా పూర్తిగా కిక్కిరిసిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడికి వచ్చినటువంటి స్టాల్స్లోని ఫుడ్స్ కోసం కూడా జనాలు ఒక విధంగా ఒక సందర్భంలో తోపులాట్లు కూడా చోటు చేసుకునే పరిస్థితి వచ్చింది. పూర్తి స్థాయిలో సందర్శకులు కూడా ఇక్కడ ఫుడ్ అందుబాటులో దొరికే పరిస్థితి కూడా లేదు. అయితే ఈ యొక్క ఫుడ్ స్టాల్స్ కూడా అన్ని కూడా పోటీ తత్వంతో ఇక్కడ మొత్తం ఏర్పాటు చేశారు. ఒక్కొక్క హోటల్, ఒక్కొక్క రెస్టారెంట్ వాళ్ళకు తోచిన రీతిలోని వాళ్ళు అద్భుతమైన వంటకాలతో ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఆ స్టాల్స్లో విభిన్నమైన రుచులైన వంటకాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ఆస్వాదించేందుకు సందర్శకులు కూడా పెద్ద ఎత్తున పోటెత్తారు. అయితే చాలా మట్టుకు ఇక్కడ వచ్చిన సందర్శకులకు మాత్రం పూర్తి స్థాయిలో ఫుడ్ కూడా దొరకలేదు. ఊహించిన స్థాయిలో జరిగినటువంటి ఈవెంట్కి నిజంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా ఒక విధంగా ఓ పక్క ఆనందం వ్యక్తం చేస్తుంది, అలా మరో పక్క ఆశ్చర్యం కూడా వ్యక్తం చేస్తుంది. ఆ మరోవైపు ఈ వచ్చిన సందర్శకులకి ఈ ఫుడ్ ఫెస్టివల్లోని ఆహ్లాదమైన వాతావరణంలో ఇక్కడ అందరికీ కూడా టేబుల్స్ కూడా ఏర్పాటు చేశారు. అవి కూడా పూర్తిగా కిక్కిరిసిపోయాయి. మరోవైపు బీచ్లోని ప్రధాన ఆకర్షణగా బోట్స్ ఏర్పాటు చేశారు. ఆ బోట్స్లో వాళ్ళకి డైనింగ్ ఏర్పాటు చేశారు. దీనికి మాత్రం విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. బోట్స్లో కూర్చొని చక్కగా సముద్ర తీరంలోని డైనింగ్ చేస్తుంటే మాత్రం నిజంగా వాళ్ళకి ఒక అద్భుతమైన అనుభూతి కలిగిందని చెప్పొచ్చు. కనుక వచ్చిన సందర్శకులంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరోవైపు ఈ యొక్క హ్యాపెనింగ్ సిటీలో ఇటువంటి ఈవెంట్స్కి ఇంత ఆదరణ వస్తుందని చూసి ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు ఎవరైతే మన ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్, ఇంకా మన జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, ఇంకా విశాఖ ఎంపీ భరత్ వీళ్ళంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. రానున్న రోజులు ఇటువంటి ఈవెంట్లు మరిన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. త్వరలో విశాఖ నగరంలోని మరిన్ని ఈవెంట్లు కూడా జరగబోతున్నాయి. విశాఖ ఉత్సవ్, ఇంకా భీమిలి ఉత్సవ్, అరకు ఉత్సవ్ కూడా తేదీలు త్వరలో ఖరారు చేయబోతున్నారు. అదేవిధంగా ఇటీవల ప్రారంభించుకున్నటువంటి ఏవైతే కార్డిల్లా క్రూజ్, దీనికి కూడా విపరీతమైన ఆదరణ లభించింది. అదేవిధంగా బీచ్ రోడ్లోని hope on hope of bus తోటి పేరుతోటి అద్దాల డబుల్ డక్కర్ బస్సుకు కూడా విపరీతమైన ప్రజాదరణ లభిస్తుంది. రానున్న రోజుల్లో ఇటువంటి ఈవెంట్స్ మరిన్ని చేస్తామని చెప్పి జిల్లా అధికారులు ఇలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ జైన్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా విశాఖ ఎంపీ భరత్ కూడా రానున్న రోజుల్లో ప్రభుత్వం తరపు నుంచి అనేక ఈవెంట్లకు కూడా విశాఖను వేదికగా చేస్తామని కూడా స్పష్టం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ విశాఖపట్నంలో వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభించడం జరిగింది. గత కొన్ని రోజులుగా దీని ప్లానింగ్ జరుగుతూ ఉండగా ఇక్కడ ఆర్గనైజర్స్ కూడా ఏంటంటే ఎట్లా ఉండబోతుంది స్పందన అని ఆలోచిస్తే, మీడియా మిత్రులు ఇప్పుడు కొత్త కాలంలో ఇప్పుడు సోషల్ మీడియా మిత్రులు కూడా ఈ ఇన్స్టాగ్రామ్ పేజెస్ అందరూ కూడా చాలా బాగా మార్కెటింగ్ చేశారు. విపరీతమైన స్పందన, అసలు బయట రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఎందుకు అని మేము ఆలోచిస్తుంటే ఈ ఒక్క ఫెస్టివల్ వల్ల ఇంత బ్లాక్ అయిపోయింది అంటే, విశాఖపట్నంలో ఉన్న వాసులు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కొత్త కొత్త అనుభవాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఒక మంచి మెసేజ్ ప్రభుత్వానికి, ప్రత్యేకంగా టూరిజం డిపార్ట్మెంట్కి. మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహం వల్ల ఇంకా మరిన్ని ఈవెంట్స్ పెట్టాలనే ఆలోచనతో గవర్నమెంట్ ఇవాళ ఆలోచిస్తుంది. అండ్ ఇవాళ ఫెస్టివల్స్ అనేది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వచ్చి వెళ్తాయి. అది ఒక యాన్యువల్ ప్రోగ్రాము లేకపోతే బై యాన్యువల్ ప్రోగ్రామ్లా చేయడం అనేది ఒకవైపు అయితే, శాశ్వతంగా ఇక్కడ టూరిజం ఫెసిలిటీస్ డెవలప్ చేయడము, ఇక్కడి నుంచి ఇంకెక్కువ క్రూజులు ఒరిజినేట్ అయ్యి ఇక్కడ ఎండ్ అయ్యి ఇక్కడ క్రూజ్ ఎక్కి ఇంకో ప్రాంతం వెళ్ళి చూడటమే కాదు, క్రూజ్ ఇక్కడ ముగించి విశాఖపట్నంలో ఇక్కడ ప్రాంతం అంతా చూడాలనే ఉద్దేశంతో కూడా చేయాలనే ఆలోచనతో మేము ఇక్కడ పనిచేస్తున్నాము. సో దీనికి ఏంటంటే పెద్ద ఎత్తున అన్ని రకాల హోటల్ రూమ్స్, అంటే ఒక అఫోర్డబుల్ హోటల్ నుంచి హై అండ్ 5 స్టార్ హోటల్ దాకా, తినడానికి కూడా ప్రత్యేకంగా మనం ఇప్పుడు సముద్రం ఒడ్డున ఉన్నాం కాబట్టి సీ ఫుడ్, ఎలాగైతే గోవాలో చాలామంది వెళ్ళి సీ ఫుడ్ ఆప్షన్స్ కోసం ఎదురు చూస్తారో అవి కూడా ఇక్కడ అన్ని విధాలుగా మనం డెవలప్ చేయాలనే ఒక ఆలోచనతో పనిచేస్తున్నాము. So we are very happy. And ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ బోట్ డైనింగ్ కూడా ఒకసారి వెళ్ళి చూడడానికి నేను ఎదురు చూస్తున్నాను. సో ప్రభుత్వం ఏంటి అంటే అన్ని రకాలుగా దృష్టి పెట్టి పాలసీ పరంగా, పెట్టుబడి పరంగా ఏం చేస్తే ఇంకా మరింత అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వంలో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఫెసిలిటీస్ బాగా డెవలప్ చేస్తాము, కానీ దాన్ని మెయింటైన్ చేసేటప్పుడు కొన్నిసార్లు సమస్య వస్తుంది. కాబట్టి ఇవాళ టూరిజం ప్రాపర్టీస్ కూడా చాలా వరకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో బ్రాండెడ్ హోటల్స్ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళకి ఒక పిలుపు ఇచ్చి మా దగ్గర ఉన్న మంచి టూరిజం ప్రాపర్టీస్ని మీరు తీసుకుని డెవలప్ చేసి దాంట్లో రెస్టారెంటు, రూమ్స్, కొన్ని దగ్గరలో బార్స్ ఉంటే బార్స్ బాగా నడపాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. అంతేకాకుండా అన్ని రకాల కన్వెన్షన్ సెంటర్స్, కన్వెన్షన్స్ ఇక్కడ జరగాలనేది, కాన్ఫరెన్సెస్ జరగాలనేది మా ఆలోచన. ఆ పెద్ద పెద్ద కాన్ఫరెన్సెస్ ఇక్కడికి పిలవాలి అంటే పెద్ద కన్వెన్షన్ సెంటర్స్, హోటల్ రూమ్స్ లేకపోతే అవి చేయలేము. ఇక్కడ ఉన్న కన్వెన్షన్ సెంటర్స్, హోటల్ రూమ్స్ మనం కనే కళలకి సరిపోవు. సో దానికి ఇంకా చాలా డెవలప్ చేయాలి. అందుకే టూరిజం ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఇప్పుడు మేము పిలిపిస్తున్నాము డెవలప్మెంట్ చేయడానికి. సముద్రం దగ్గర మనకు లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్తో మనం షాక్స్ పెడితే ఆ సముద్రంలో అలల్ని ఎంజాయ్ చేసుకుంటూ ఇక్కడ వాళ్ళు ఒక మంచి ఈవినింగ్స్ గడపగలుగుతారనేది కూడా ఒక ఆలోచన ఉంది. సో బీచ్ సేఫ్టీ చూసుకుంటూ అందరూ మంచి ఎంజాయబుల్ ఎక్స్పీరియన్సెస్ ఉండాలనేది ఒక ఇలా ఇలా రకరకాల ఆలోచనలు ఉన్నాయి. మీరు కూడా ఏంటంటే ప్రతి ఒక్క కొత్త ప్రోగ్రాము, కొత్త పిలుపుతో మేము వచ్చినప్పుడు మీరు బాగా స్పందించి ఇప్పటికీ బాగా చేస్తున్నారు, ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి మంచి మార్కెటింగ్ చేయాలని మా కోరిక. ఎందుకంటే ఉట్టి ఉత్తరాంధ్రకు చెందిన వాళ్ళు కాదు, విశాఖపట్నంలో ఒక ఫెస్టివల్ జరుగుతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావాలనేది మా కోరిక. అండ్ పర్మనెంట్ టూరిజం కూడా ఇవాళ డొమెస్టిక్ టూరిజంలో Andhra Pradesh చాలా అద్భుతంగా చేస్తుంది. ఇంటర్నేషనల్ టూరిజం కూడా ఎక్కువ మంది అన్ని దేశాల నుంచి కూడా మన దగ్గరికి రావాలి. ఎందుకంటే చాలామంది విశాఖపట్నం వచ్చినప్పుడు మీ నగరం ఏంటి ఇంత క్లీన్గా ఉంది, మాకు తెలియదు, ఇంత అందంగా ఉంది. ఇప్పుడు పొద్దున్న సీఎం గారు హెలికాప్టర్లో వచ్చినప్పుడు కూడా అది కొంచెం భూమికి దగ్గరలో ఎగురుతుంది కాబట్టి మన కొండలన్నీ చూసి చాలా అద్భుతంగా ఉందని సీఎం గారు కూడా అనడం జరిగింది. సో ఈ కొండల్ని కాపాడుకుంటూ, ఈ అందాన్ని కాపాడుకుంటూ టూరిజం ఎక్స్పీరియన్సెస్ పెంచే విధంగా మేము పనిచేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మరియు హోటలియర్స్ అసోసియేషన్ వారి ఒక సహకారంతో వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు రావడం చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా చాలా ఈవెంట్స్ మనము గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాల మేరకు ప్లాన్ చేస్తున్నాము. ప్రతి నెల కూడా ఒక మంచి ఈవెంట్ ఏర్పాటు చేసే విధంగా నవంబర్లో భీమ్లీ ఉత్సవ్, అదేవిధంగా డిసెంబర్లో విశాఖ ఉత్సవ్, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూలో భాగంగా కల్చరల్ యాక్టివిటీ సిటీ పరేడ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీస్ ద్వారా ఎకనామిక్ గ్రోత్ అనేది లోకల్ ప్రజలకు వచ్చే విధంగా ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఉండబోతున్నాయి. అండ్ ఈ ఈవెంట్స్లో ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే మా దృష్టికి తీసుకువస్తే సరి చేసుకొని ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా మనం ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Festival మూడు రోజు, ఈ రోజు నుంచి 5th నుంచి 7th వరకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్, తర్వాత hoteliers association, travel and tour operators association, కొంతమంది స్పాన్సర్స్ వచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా టూరిజంకి, దీంట్లో విశాఖపట్నంకి అదేవిధంగా ఎక్కువ ఈవెంట్స్ కండక్ట్ చేయాలి అనేది ఆయన ఎప్పుడు మనకు ఆదేశం ఇస్తూ ఉంటారు. దీనికి భాగంగా ఈరోజు ఫస్ట్ ఫేజ్లో ఆల్మోస్ట్ ఆఫ్టర్ 6 ఇయర్స్ ఇవి ఈవెంట్ మనం కండక్ట్ చేసాము. కాబట్టి చాలా మంచి బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 25,000 నుంచి 30,000 వరకు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చినారు. భవిష్యత్తులో ఇటువంటి ఈవెంట్స్ ఇంకా ఎక్కువ కండక్ట్ చేయాలి మన ప్లాన్ ఉంది. డిసెంబర్ నెలలో విశాఖ ఉత్సవ్ 3 రోజు ఇంకా గ్రాండ్ స్కేల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనవరిలో అరకు ఫెస్టివల్, అదేవిధంగా ఫిబ్రవరిలో మనకు ఇక్కడ టూర్ ఆపరేటర్స్ మీటింగ్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి రాష్ట్రంలో మొత్తం 9 మెగా ఫెస్టివల్స్, 15 జిల్లా లెవెల్ ఫెస్టివల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. విశాఖపట్నంలో ఇంకా కూడా టూరిజం డిపార్ట్మెంట్ నుంచి మీరు అందరూ కూడా చూస్తుంటారు. మొన్న కార్డిలియా క్రూజ్ మనం స్టార్ట్ చేశాము. ఇక్కడ hop on hop off bus service start చేయడం జరిగింది. దాదాపు ఆల్మోస్ట్ 10 న్యూ హోటల్స్ కూడా మనం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాము. త్వరలో 1 or 2 మంత్స్లో వాటికి కూడా ఫైనలైజ్ చేసి ఇంకా ఎక్కువ రూమ్స్ ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ విశాఖపట్నం అనేది ఒక కంట్రీలో మాత్రం కాకుండా సౌత్ ఈస్ట్ ఏషియాలో ఒక మేజర్ టూరిస్ట్ డెస్టినేషన్గా డెవలప్ చేయాలి అనేది ప్రభుత్వం ఒక ప్లాన్ ఉంది. ప్రజలు కూడా మంచి సహకారం ఇస్తున్నారు. వాళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇప్పుడు మనతో పాటు టూరిజం శాఖ డివిఎం అలాగే ఆర్డి జగదీష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, నేను వచ్చిన రెస్పాన్స్ ఎలా ఉంది, ఫుడ్ ఫెస్టివల్కి వచ్చిన ఆదరణ ఏ విధంగా ఉంది?
నమస్కారం అండి. యాక్చువల్గా నిన్న విశాఖపట్నంలో కూడా మేము ఎప్పుడు ఇక్కడ కనీ విని వినలేనంత ప్రజలైతే వచ్చారండి. ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది చాలా కాలం నుంచి జరగడం వల్ల పబ్లిక్ కూడా మేము కూడా ఊహించలేదండి. నిన్న దగ్గర దగ్గర 32,000 వరకు వచ్చారండి. ఇది చాలా బాగా అన్ని stall hotels, star hotels, 3 star 4 star అంత హోటల్స్ అందరూ కూడా ఫుడ్ కూడా బాగా సర్వ్ చేశారు. అది కాక పబ్లిక్ కూడా నిన్న హాలిడే అవ్వడం వల్ల పిల్లలతో ఒకటి పెద్దలు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అలాగే కల్చరల్ ఈవెంట్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. బట్ ఈ రోజు కూడా అవన్నీ ప్రికాషన్స్ తీసుకొని ఈ రోజు కూడా మేమంతా కూడా ఇప్పుడు వచ్చి మొత్తం టీము ఎవరైతే ఈవెంట్ మేనేజర్స్ కానీ మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ అలాగే కలెక్టర్ గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఈ రోజు కూడా మేము ఇంకా క్రౌడ్ ఎక్కువ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కాబట్టి దానికి సంబంధించిన మీ అధికారులు అందరితో కూడా కూర్చొని ఈరోజు మీటింగ్ పెట్టుకొని అవి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికి కూడా వచ్చిన అందరికీ ఆనందంగా హ్యాపీగా చేయాలని మా కోరికండి.
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం గల ఇన్స్పిరేషన్ ఏంటి సార్?
లేదండి, విశాఖపట్నం టూరిజం డిపార్ట్మెంటు లాస్ట్ గవర్నమెంట్ అంటే 2014 నుంచి ఒక ఈవెంట్ కూడా జరగడం లేదండి. బట్ మాకు పైనుంచి ఇచ్చిన ఆదేశాల మేరకు టూరిజంని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు వైజాగ్లో ఇప్పుడు డబుల్ డెక్కర్ బస్సెస్ కూడా తీసుకురావడం జరిగిందండి. విశాఖపట్నాన్ని మొత్తం టూరిస్ట్ అనేది చాలామంది వస్తుంటారు. రకరకాల అలాగే ఒరిస్సా నుంచి కానివ్వండి, ఛత్తీస్గఢ్ నుంచి అండి, కలకత్తా నుంచి, అలాగే Telangana నుంచి, మిగతా రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ప్రజలు వస్తుంటారు. వైజాగ్ అంటే ఒక ఇమేజ్, వైజాగ్ అంటే ఒక టూరిస్ట్ అనేది ఒక సీ ఉండడం వల్ల, అలాగే మంచి సైట్ సీయింగ్ అని ఉండడం వల్ల కంపల్సరీగా మాకు ఆనంద అంటే వాళ్ళు ఏదో ఒక ఎక్స్పెక్ట్ చేసి వస్తారు వైజాగ్. కాబట్టి దీన్ని టూరిజంని ఏదో ఒక ఫెస్టివల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు విశాఖపట్నంలో వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ అనేది పెట్టడం జరిగింది. ఇది ఓన్లీ స్టార్టింగ్ అనే మన కాదండి, ఇన్ ఫ్యూచర్లో ఒక 2 నెలలకు ఒకసారి, 3 నెలలకి కూడా మా నిన్న సెక్రటరీ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. త్వరలో కూడా ఏదో ఈవెంట్ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి చేసి వచ్చిన ప్రజలందరూ కూడా మంచి ఫుడ్ కానీ లేకపోతే వాళ్ళకి అన్ని రకాలుగా మేము చేయవలసిందిగా మీకు చేస్తామండి. Okay, thank you.
రానున్న రోజులు ఇటువంటి ఈవెంట్లు మరిన్ని రాబోతున్నాయని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ చాలా రోజుల తర్వాత దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ఇప్పటికే దాదాపుగా 32,000 మంది వచ్చారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి. అది మొదటి రోజు, ఇంకా మరో 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు కూడా ఇక్కడికి వచ్చినటువంటి జనాల కోసం తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి టూరిజం తాలూకు సంబంధించినటువంటి రీజనల్ డైరెక్టర్ జగదీష్ గారు చెప్పడం జరిగింది. వైజాగ్ బీచ్ రోడ్లోని వుడా పార్క్ బ్యాక్ సైడ్ ఖాళీ స్థలంలో ఏర్పాటు చేసినట్టు ఫుడ్ ఫెస్టివల్ సక్సెస్ పై ఇప్పుడు మనతో మాట్లాడేందుకు టూరిజం శాఖ అధికారిని మాధవి గారు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు నిన్న జరిగినటువంటి ఫుడ్ ఫెస్టివల్ 3 రోజుల పాటు విశాఖలో జరగబోతుంది. ఇప్పటికే మొదటి రోజే ప్రజాదరణ ఏ విధంగా ఉంది, దీన్ని బట్టి మీ అభిప్రాయం ఎలా ఉంది?
అందరికీ నమస్కారం అండి. ఫుడ్ ఫెస్టివల్‌కి మన వచ్చిన ఎవరైతే నిన్న వచ్చారో చాలా ఇమ్మెన్స్ రెస్పాన్స్ అండి. అసలు అంతమంది వస్తారని నిజంగా మేము కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. సో, కొంతమంది ఏమన్నారంటే ఇంకా కొన్ని ఏమంటారు అక్కడ బోట్లు అవి ఏవైతే ఉన్నాయో అది చాలా బాగా ఎంజాయ్ చేశామండి అన్నారు. ఫుడ్ అది కూడా చాలా బాగుందన్నారు. స్టార్ హోటల్స్ వాళ్ళు కూడా పాకెట్ ఫ్రెండ్లీగా ఫుడ్ సప్లై చేశామన్నారు. ఇవన్నీ వింటూ ఉంటే ఇన్ని ఏర్పాట్లు చేసిన మా కష్టం అంతా హమ్మయ్య తీరిపోయిందని అనిపించిందండి. ఎందుకంటే ప్రజల కోసం టూరిజం డిపార్ట్మెంట్ నుంచి మేము చేస్తున్న ఈ పనులు ఏవైతే ఉన్నాయో మాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలాగే మా హెడ్ ఆఫ్ the department కానివ్వండి, లేదా మా మినిస్టర్ కందుల దుర్గేష్ గారు కానివ్వండి, వీళ్ళందరూ మా వెన్నంటి ఉండి మీరు ఈ ప్రోగ్రామ్స్ వైజాగ్లో చేయండి, టూరిజం డిపార్ట్మెంట్ నుంచి తగిన సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అలాగే ఈ వెన్యూ ఏదైతే ఉందో విఎంఆర్డిఏ నుంచి మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చారండి. అలాగే జీవీఎంసీ ఆఫీసర్లు కూడా చాలా మనకి సపోర్ట్ చేస్తున్నారు. ఇంతమంది అధికారుల సమన్వయంతో ఈ ప్రోగ్రాము నిన్న చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని నేను చెప్పవచ్చండి. ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ లభించింది. అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒక్కొక్కరికి వెళ్ళి మామూలుగా మేము అడిగాం, ఏంటి ఎట్లా ఉంది, మీకు ఇంకా ఏమైనా ఫర్దర్గా ఏమైనా సజెషన్స్ ఇస్తారంటే చాలా సూపర్గా ఉంది మేడం, ఫర్దర్ సజెషన్ ఒక్కటే, ఎక్కువ రెగ్యులర్గా చేస్తూ ఉండండి, ఇది ఒక్కటే సజెషన్ వచ్చింది.
వైజాగ్లో ఎటువంటి ఈవెంట్కైనా సరే ప్రజాదరణ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఆశించిన తగ్గట్టు ఇక్కడ ఈవెంట్ జరగట్లేదని మీరు ఏమైనా భావిస్తున్నారా?
లేదు సార్, అందరూ చాలా తగ్గట్టే ఉన్నది. ఎక్కడ మీకు లోటుపాట్లు అనిపించాయి?
చాలా రోజుల తర్వాత ఇటువంటి ఈవెంట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున జరగడం కదా, చాలా సక్సెస్ఫుల్ అయ్యింది కదా. రానున్న రోజులు ఇలాంటి ఇంకా మరిన్ని వచ్చే అవకాశం ఉందా?
ఎస్ సార్, డెఫినెట్గా రానున్న రోజుల్లో మరిన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి మనము ప్లాన్లు వేసుకుంటున్నాము. ఇది అయిపోయిన తర్వాత 27th world tourism day celebration ఉంది. ఆల్రెడీ మనము విశాఖపట్నానికి సంబంధించి ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఈవెంట్స్ కూడా, I mean competitions మనము కాల్ఫర్ చేసాము. ఎవరైతే మంచి పర్యాటక ప్రాంతాలు కానివ్వండి, బీచెస్ కానివ్వండి, టెంపుల్స్ కానివ్వండి, లేదా హిడెన్ జెమ్స్ అంటే మనకి తెలియదు కానీ చాలా మందికి తెలుస్తాయి. వైజాగ్లోని ఎక్కడెక్కడో మంచి మంచిగా ఉంటాయి, అవన్నీ ప్రజలందరికీ తెలియకపోవచ్చు. సో అలాంటి వాటన్నిటి మీద మనం వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ కాంపిటీషన్స్ నిర్వహించాము. ఆ సెలబ్రేషన్స్ మన 27th ఏదైతే వరల్డ్ టూరిజం డే సెలబ్రేషన్స్ ఉందో అప్పుడు మనము విజేతల్ని ఇది చేస్తాము. ఇంకా ఏంటంటే నవంబర్లోని మనము భీమిలి ఉత్సవం చేయబోతున్నాము. Then డిసెంబర్లోని విశాఖ ఉత్సవం చేయబోతున్నాం. మెగా ఈవెంట్స్ ఇవన్నీ కూడాను. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు ఫిబ్రవరిలోని ప్లీనరీ ఉంది. సో ఇవన్నీ పెద్ద పెద్ద ప్రోగ్రామ్సే ఉన్నాయి. Thank you.
Visakhapatnam జిల్లాలో పర్యాటక ప్రాంతాలే కాదు, ఇక్కడ ఈవెంట్లు కూడా ప్రజలను ఎంతోగానో ఆకట్టుకుంటూనే వచ్చిన సందర్శకులు కానీ పర్యాటకులు కానీ ఆకట్టుకునే విధానం చూస్తుంటే జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ఆనందం కలుగుతుంది. కనుక ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో మరిన్ని ఈవెంట్లు ఇక్కడ రాబోతున్నాయి. ఇక్కడికి వచ్చిన పర్యాటకులు కానీ ఇక్కడ స్థానిక సందర్శకులు కానీ వీళ్ళందరికీ కూడా చక్కటి ఆహ్లాద వాతావరణం పంచేందుకు మరిన్ని ఈవెంట్లతో ముందుకు రాబోతున్నాం అని చెప్పి మేడం చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం.